మహబూబాబాద్ జిల్లా రెడ్యాలలో రహదారి దాటుతుండగా ట్రాక్టర్ ఢీకొని కుమారుడు మృతి చెందగా తల్లి తీవ్రంగా గాయపడింది. బంధువులు వరంగల్లోని ప్రైవేట్ హాస్పిటల్ కి తరలించారు. బంధువుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేపట్టారు. తల్లి కుమారుడు గ్రామంలో వివాహానికి హాజరై తిరిగి ఇంటికి వెళ్తూ రోడ్డు దాటుతున్న క్రమంలో అతివేగంగా వచ్చిన ట్రాక్టర్ వీరిని ఢీకొట్టడంతో కుమారుడు స్వాత్విక్ ఐదు సంవత్సరాల బాలుడు అక్కడికక్కడే మృతి చెందగా తల్లి సౌజన్య తీవ్ర గాయాలైన పరిస్థితి విషమంగా ఉండటంతో బంధువులు హుటాహుటిన వరంగల్లోని ఓ ఆసుపత్రికి తరలించారు. గ్రామంలోని బంధువుల ఇంటిలో వివాహానికి హాజరై తమ ఇంటికి వెళుతూ రోడ్డు దాటుతున్న క్రమంలో ట్రాక్టర్ ఢీకొని కుమారుడు సాత్విక్ అక్కడికక్కడే మృతి చెందగా తల్లి సౌజన్యకు తీవ్ర గాయాలై పరిస్థితి విషమించడంతో బంధువులు వరంగల్లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అప్పటి వరకు వివాహంలో కనిపించి సందడి చేసిన బాలుడు క్షణాల్లోనే విగత జీవిగా కనిపించడం, తల్లి చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుండడం బంధువులు కన్నీరు మున్నీరయ్యారు. బాలుడి మృతితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
చాలా పేదలు వాళ్ళు.
చాలా పేదలు.
దేవుడి టైం.
మాది రెడ్డి అలా, నా పేరు వెంకన్న. గత రాత్రి అందాదా తొమ్మిది గంటల ప్రాంతంలో ఈ యొక్క చనిపోయినటువంటి అబ్బాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ తల్లి వాళ్ళ చుట్టాల పెళ్లికి పెళ్లి ఉంటే ఆడ భోజనం చేసి వచ్చే క్రమంలో ఈ బాట వెంబడి నడుచుకుంటూ వస్తూ ఉంటే వెనక నుంచి ఒక ట్రాక్టర్ వచ్చి వీళ్ళని గుద్దేసింది. ఆ అబ్బాయి ఎమ్మటే స్పాట్లో చచ్చిపోయినాడు. ఆ వాళ్ళ తల్లి కూడా మెదడుకు బాగా అంటే దెబ్బ తగిలి ఆమెను రాత్రి మహబూబాబాద్ ఏరియా హాస్పిటల్ తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ వరంగల్ షిఫ్ట్ చేసినారు. అంటే ఆమె కూడా చాలా సీరియస్గా ఉందనేది తెలిసింది. ఆ ట్రాక్టర్ కూడా మరి ఎవరు అంటే ఆ ట్రాక్టర్ తర్వాత రాత్రి వారు గుర్తుపట్టిరట ఎవరు అనేటువంటి విషయం ఇంతవరకు అయితే మనకి తెలియలే. వీళ్ళు ఆల్రెడీ అంటే పోలీసు వాళ్ళు వచ్చారు, వాళ్ళకు పిటిషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ చనిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి పేరు సాత్విక్. అయితే వాళ్ళు చాలా నిరుపేద కుటుంబం. వాళ్ళ వాళ్ళ తాత కానీ వాళ్ళ తాత అంటే విలేజ్లో ఒక ఆయన దగ్గర పాలేరుగా పనిచేస్తాడు. ఆ అబ్బాయి కూడా మహబూబాబాద్లో ఒక ఫోటో స్టూడియోలో పనిచేస్తాడు. కాబట్టి వారి కుటుంబాన్ని ప్రభుత్వం కూడా ఆదుకోవాలని మా రెడ్యాల గ్రామ ప్రజల తరఫున కోరుకుంటా ఉన్నాం.
ఎన్ని సంవత్సరాలు అబ్బాయి?
ఐదు సంవత్సరాలు అబ్బాయికి.
వాళ్ళ తల్లిదండ్రుల పేరు?
తండ్రి పేరు రామ్మూర్తి. తల్లి పేరు ఏం పేరే? సౌజన్య. సౌజన్య. తల్లి పేరు సౌజన్య, తండ్రి పేరు రామ్మూర్తి, అబ్బాయి సాత్విక్.
ఓకే.